రాష్ట్ర రాజధాని అమరావతిలో జ్యోతిరావు పూలే స్మృతివనాన్ని ఏర్పాటు చేయాలని బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు డిమాండ్ చేశారు. రాజాగారి తోటలోని టీటీడీ కళ్యాణ మండపంలో శుక్రవారం బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశం జరిగింది. యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షులు కుమ్మర క్రాంతి కుమార్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో కేసన మాట్లాడారు. బీసీల రక్షణ చట్టాన్ని సత్వరమే అమలు చేయాలని కోరారు. విజయవాడలో అంబేద్కర్ స్మృతివనం నిర్మించినట్లే పూలే స్మృతివనం ఏర్పాటు చేయాలని అన్నారు. అదేవిధంగా కులగణన వేగవంతం చేయాలని కోరారు. క్రాంతికుమార్ మాట్లాడుతూ అన్ని విభాగాల్లో బీసీలకు న్యాయం చేస్తామని కూటమి ప్రభుత్వం హామీ ఇవ్వడంతో ఎన్నికల్లో కూటమిని గెలిపించుకున్నామని చెప్పారు. బీసీలపై నిజంగా చిత్తశుద్ధి ఉంటే బీసీ చట్టంపై ఇంతవరకు నిర్ణయం ఎందుకు తీసుకోలేదని ప్రశ్నించారు. చివరిగా సంఘ నాయకులు మల్లేశ్వరరావు, కన్నా మాస్టర్ మాట్లాడారు.
రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈ రోజున 24 జిల్లాలకు కాను 23 జిల్లాలకు సంబంధించినటువంటి ప్రతినిధులందరూ కూడా ఈ రోజున హాజరవటం జరిగింది. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు కానీ, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యాప్తంగా బలోపేతం చేసేటువంటి కార్యక్రమాన్ని కానీ అనేక అంశాల మీద చర్చలు జరిపి దాని తదుపరి ఈరోజు రాష్ట్ర అధ్యక్షులు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి మేమందరం కూడా బద్ధులమై ఉంటామని చెప్పని మా యొక్క బీసీ నాయకులు చెప్పిన మీదట వారందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు, హృదయపూర్వక నమస్కారాలు. మేము ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రధానమైనటువంటి డిమాండ్లు కొన్ని చేస్తూ ఉన్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్కి విజయవాడలో ఏ రకంగా ఆయన యొక్క స్మృతివనాన్ని నిర్మాణం చేశారో అదేవిధంగా ఈ రాష్ట్రంలో అమరావతిలో మహాత్మా జ్యోతిరావు పూలే స్మృతివనాన్ని కూడా ఏర్పాటు చేయమని ప్రభుత్వాన్ని మేము అడుగుతూ ఉన్నాం. అదేవిధంగా ఎన్నికల మేనిఫెస్టోల్లో వాళ్ళు ఏదైతే బీసీ రక్షణ చట్టాన్ని అమలు చేస్తామని, అదేవిధంగా కులగణాంకాలు చేస్తామని అనేక రకమైనటువంటి వాగ్దానాలు బీసీలకి చేసినటువంటి విషయం కూడా తెలుసు. అవన్నీ కూడా తూచా తప్పకుండా అమలు చేయాలని చెప్పని ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. అయినా ముఖ్యమంత్రి గారు గతంలో రాష్ట్రం విడిపోయిన తర్వాత సివిల్ సర్వీస్ కోచింగ్ సెంటర్ ఈ రాష్ట్రంలో లేదు కనుక మీరు తప్పనిసరిగా సివిల్స్ కోచింగ్ సెంటర్ని ఏర్పాటు చేయమని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా బీసీ వెల్ఫేర్ మంత్రి గారిని కూడా మేము అడగటం జరిగింది. తప్పనిసరిగా అని చెప్పని విజయవాడ గొల్లపల్లిలో BC study circle, highway civil service study సర్కిల్ని ఏర్పాటు చేసేందుకు, అదేవిధంగా 26 జిల్లాల్లో డిఎస్సి కోచింగ్ సెంటరు కొన్ని కొన్ని ప్రాంతాల్లోనే పెట్టారు. అలా కాదు, 26 జిల్లాల్లో కూడా బీసీలకు సంబంధించినటువంటి పిల్లలందరూ కూడా దూరాభారం వెళ్ళాలంటే ఇబ్బంది కనుక మరి 26 జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా మేము పెట్టమంటం జరిగింది. దానికి కూడా వాళ్ళు తప్పనిసరిగా పెట్టారు. ఈ రోజున పిల్లలందరూ కూడా డిఎస్ఏ కోచింగ్ సెంటర్లో మరి క్లాసులకి తీసుకున్నటువంటి పరిస్థితి.
AndhraPradesh బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేశం శంకర్రావు గారి యొక్క నాయకత్వంలో ఈరోజు రాష్ట్ర స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్యమైన ఎజెండాలు సంఘ నిర్మాణం, రాబోయే రోజుల్లో మరి సొంత భవన నిర్మాణం, అదేవిధంగా ఈ ప్రభుత్వం మీద సంవత్సరం అయిపోయింది, ఈ ప్రభుత్వం మీద ఒక కార్యాచరణ. ఎందుకనంటే గత ప్రభుత్వాల్లో 5 సంవత్సరాల్లో కూడా జనగణన చేశాను చేశాను చేశానని చెప్పారు. కానీ ఇప్పటి వరకు మా కుల జనగణన మీద కానీ జనగణన మీద కానీ ఏ స్పష్టత ఇంతవరకు లేదనేది మనందరికీ తెలిసిన నిజం. అదే ఎజెండా పెట్టుకొని మీకు బీసీ చట్టం తీసుకొని వస్తాం, కుల జనగణన చేస్తాం, 34% రిజర్వేషన్ యథావిధిగా కొనసాగిస్తాం, మరి రాబోయే రోజుల్లో సబ్ప్లాన్లో అనేక రకాల విషయాల్లో బీసీలకు న్యాయం చేస్తామని చెప్పేసి అని చెప్పింద తరగతిగతే మా రాష్ట్ర అధ్యక్షులు కేశం శంకర్రావు గారు, అదే రాష్ట్ర కార్యవర్గం అందరం కూడా కూటమికి మద్దతు చెప్పడం ఇది నిజం. పత్రికల ద్వారా అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము అందరి మద్దతు తీసుకొని ఈ ప్రభుత్వం ఏర్పడటానికి కేవలం బీసీలే కారణం అని చాలా స్పష్టంగా ప్రెస్ మీడియా వారి ద్వారా ఈ ప్రభుత్వాలకి తెలియజేస్తూ ఉన్నా. అత్యధిక జనాభా కలిగిన మేము ఈరోజు ఎటు ఓట్లేస్తే అటువైపే ప్రభుత్వాలు నిలబడుతున్నాయని చెప్పే మీరు బీసీలకు సంబంధించిన హక్కుల విషయం వచ్చేసరికి కాలయాపన చేస్తున్నారనేది నిజం. ఇప్పుడు మేము నిజంగా పక్క రాష్ట్రంలో ఉన్న Telangana లో ఉన్న రేవంత్ రెడ్డి గారిని మేము నిజంగా అప్రిషియేట్ చేస్తున్నాం. AndhraPradesh బీసీ సంక్షేమ సంఘం, అదేవిధంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం నిన్న జాజుల శ్రీనివాస్ గౌడ్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా కేశం శంకర్రావు గారి ఆధ్వర్యంలో ఢిల్లీలో 42% అదే ఏ విధంగా అయితే అక్కడ రాజకీయాల్లో, జనాభాలో, పూర్తి స్థాయిలో, ఉద్యోగాల్లో అన్నిట్లో తీర్మానం చేసి మరి కేంద్రానికి పంపిస్తే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఇప్పటి వరకు దాని మీద స్పష్టత లేదనేది మనందరికీ తెలిసిన నిజం. ఈరోజు బీసీలే బీసీలే మాకు వెన్నుముక, బీసీలే బీసీలే అని చెప్తున్న ఈ ప్రభుత్వాన్ని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం.
మీరు చెప్పొచ్చు, బీసీలకి న్యాయం చేయొచ్చు, ఏం న్యాయం చేస్తున్నారు అనేది కూడా మీ ఆత్మ పరిశీలన చేసుకోవాలా.
ఈరోజు మరి రాష్ట్ర విస్తృతస్థాయి సమావేశం గడిచిన సంవత్సరం మరి ఇదే టైంలో కూటమి ప్రభుత్వానికి అంతకుముందు ఉన్న ప్రభుత్వం న్యాయం చేయలేదు, ఈ ప్రభుత్వం న్యాయం చేస్తుంది అని చెప్పేసి మరి రాష్ట్ర విస్తృతస్థాయి సమావేశంలో ఒక నిర్ణయం తీసుకొని కూటమికి మద్దతు ఇవ్వటమైంది. ఈ రోజు వరకు కూడా మరి ఆ రోజు బీసీ గర్జనలో కానీ మేనిఫెస్టోలో కానీ అనేక సమస్యల గురించి మాట్లాడి ఉన్నారు. వాటన్నిటిలో ఎటువంటి పురోగతి లేదు. పక్క రాష్ట్రంలో కుల జనగణన చేస్తామన్నారు, చేసి అధికారికంగా ప్రకటించారు. మరి విద్యా ఉద్యోగాలు, అదేవిధంగా స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ బిల్లును పాస్ చేసి కేంద్రానికి పంపించారు. బీసీల పార్టీగా ఆవిర్భావం నుంచి చెప్పుకుంటున్నటువంటి తెలుగుదేశం పార్టీ, దానికి సహకరిస్తున్న కూటమి పెద్దలందరూ కూడా మరి ఇంతవరకు బీసీలకు ప్రత్యేకంగా చెప్పుకోదగిన విధంగా ఏమీ చేయలేదు. మద్దతిచ్చిన మేమే బీసీల గురించి మరి సరైన రీతిలో స్పందించకపోతే తీవ్రంగా మరి ప్రతిఘటించి మా యొక్క ఉద్యమాన్ని ముందుకు కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, మొన్న జనరల్ ఎలక్షన్స్లో అంత మెజారిటీ రావటానికి ముఖ్యమైన కారణం బీసీలు అనేది ఒక ఫ్యాక్ట్. అయితే మేము కోరేది ఏంటంటే, ఎలాంటి మద్దతు లభిస్తే అంత గొప్ప రాజ్యాధికారం వచ్చిందో దానికి ప్రపోర్షనేట్గా క్వాంటిటీలో, అంటే ఇవ్వాల్సిన పదవుల సంఖ్యలో, క్వాలిటీలో పదవి ఉంటుంది కానీ దాంట్లో పవర్ ఉండదు. అలా కాకుండా క్వాంటిటీ క్వాలిటీ రెండూ ఉండేట్టుగా సరైనటువంటి విధంగా బీసీలకి న్యాయం చేయాలని, మీకు వచ్చిన ఓట్ల శాతానికి ప్రపోర్షనేట్గానే ఈ న్యాయం బీసీలకు జరగాలని అందరి తరఫున కోరుకుంటున్నాను.